సి న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. పౌష్టికాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం. MLA బుయ్యని మనోహర్ రెడ్డి. అంగన్వాడీ విద్యార్థులకు ఏకరూప దుస్తుల పంపిణీ. తాండూరు మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన మున్సిపల్ కౌన్సిలర్ సంగీతా ఠాకూర్. తాండూరు మండలంలో ఆసరా పింఛన్లపై కేంద్ర బృందం విచారణ. అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చర్యలు తీసుకుంటామని హామీ. కోట్బాస్పల్లిలో గుంటం పీర్లను దర్శించుకున్న సిటీ కేబుల్ ఎండీ నరసింహారెడ్డి. దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు. పౌష్టిక ఆహారంతోనే గర్భిణులు, బాలింతలు, చిన్నారులు ఆరోగ్యంగా ఉంటారని MLA మనోహర్ రెడ్డి అన్నారు. పౌష్టికాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యంగా ఉండగలుగుతారని MLA మనోహర్ రెడ్డి తెలిపారు. ప్రజాపాలన విజయోత్సవ సంబరాల్లో భాగంగా యాలాల మండలం ఎన్కెపల్లి గ్రామంలో మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఐసిడిఎస్ అధికారులు ఏర్పాటు చేసిన ఉత్సవాల్లో MLA మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీ విద్యార్థులకు ఏకరూప దుస్తులను పంపిణీ చేశారు. అనంతరం MLA మాట్లాడుతూ పౌష్టికాహారం భుజించే చిన్నారులకు రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుందని తెలిపారు. పిల్లలకు పౌష్టికాహారం అందేలా ఐసిడిఎస్ అధికారులు విధిగా గర్భిణులకు, బాలింతలకు ఎప్పటికప్పుడు అవగాహన కల్పించాలని సూచించారు. ప్రభుత్వ పరంగా అందించే పౌష్టికాహారం సకాలంలో అందించే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ అధికారులు, సిబ్బంది, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో భాగంగానే అనుబంధ పోషకాహారంలో ఇవన్నీ మేము ఎవ్రీ మంత్ టీవీ పిల్లలకి కింద కండక్ట్ చేసి ఎలాంటి పోషకాహారం తీసుకోవాలి గర్భిణీలు, బాలింతలు అని చెప్పేసి మేము ప్రతి నెల కూడా వాళ్ళకు అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది సార్. ఇవన్నీ కూడా మన బాలామృతం, మనం సెంటర్లో ఇస్తున్నటువంటి బాలామృతం, బాలామృతం ప్లస్ తోటి డిఫరెంట్ ఐటమ్స్ ఎట్లా చేయాలి అన్నది మనం చెప్తూ ఉంటాం సార్. అండ్ మునగాకు స్పెషల్గా కాల్షియం ఉండాలి కాబట్టి మునగాకు తోటి ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి
వాళ్ళకి మారుస్తాం. మీరు చెప్పిన తర్వాత చేసి
తినరు తినరు అంటుండ్రు ఇంతకుముందు, ఇప్పుడైతే వాళ్ళు ఇష్టంగా తింటున్నారు.
అంటే మీరు తయారు చేసి ఇస్తారా వాళ్ళకి?
లేదు,
వాళ్ళకి చెప్తున్నాం.
పిల్లలు కొందరు స్వీట్ తినరు కదా. ప్రతి మంత్ టీహెచ్ఆర్ కింద టేక్ హోమ్ రేషన్ కింద మనము నార్మల్
అన్ని కలిపి ఒకటే కదా మేడం?
ఒక ప్యాకెట్.
బాలామృతం ఇస్తాం సార్.
అదే అంటున్నా, అది చెప్పండి మళ్ళీ.
ఇది గ్రోత్ లో శామ్ కానీ మ్యామ్ కానీ కొంచెం బరువు తక్కువ ఉన్న పిల్లలకి మనము బాలామృతం ప్లస్ ఇది ఫోర్టిఫైడ్ ఫుడ్ సార్.
ఆ ప్యాకెట్
ఇది మనము ఆ పిల్లలకి మాత్రమే ఇస్తాం సార్. ఎవ్రీ మంత్ టీహెచ్ఆర్ ఎగ్స్ తో పాటు 7 మంత్స్ పిల్లలకి మనం ఈ ఫుడ్ ఇవ్వడం
మొత్తం అన్ని మిక్సింగ్ చేసి ఒక పౌడర్ అంతే కదా.
ఆ పౌడర్తోన అన్నీ చేయొచ్చు అన్నట్టు.
జరుగుతుంది
ఏ రకంగా తినాలనుకుంటే ఆ రకంగా తినాలి.
సార్. అది ఓన్లీ అంగన్వాడీ సెంటర్లో సప్లిమెంటరీ న్యూట్రిషనే కాదు, ప్రీ స్కూల్ కూడా సార్. ఇప్పుడు మనము ప్రీ స్కూల్ అంగన్వాడీని అంగన్వాడీ పూర్వ ప్రాథమిక పాఠశాలగా కన్వర్ట్ చేయడం జరిగింది సార్. అందులో భాగంగానే మనకు పిల్ల టీచర్లకి కూడా సార్ ప్రియదర్శిని పూర్వ ప్రాథమిక విద్యా కరదీపిక అనేసి మనము ఈ బుక్స్ మీద ట్రైనింగ్ ఇచ్చాము. అండ్ ఇది సెప్టెంబర్ వరకు వచ్చింది సార్. సీఎం సార్ లాంచ్ చేసిన తర్వాత నెక్స్ట్ డిసెంబర్ కూడా వస్తుంది. అండ్ మనము ఓన్లీ ఫుడ్ ఒకటే కాదు, ప్రీ స్కూల్ పాఠాలు చెప్తాం సార్ మేము.
అంటే ఇంతకుముందు లాగా ఇంతకుముందు ఏం చెప్పారు పిల్లలు గతంలో?
అది గతంలో కూడా చెప్పేవాళ్ళు.
నేను ఇంకా వేరే బుక్కులు ఉండే మేడం, వేరే సిలబస్ ఉండే.
అదే ఇప్పుడు ఆ స్టూడెంట్స్ అప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా? ఇప్పుడు ఈ సిస్టమ్
ఇప్పుడు ఈ కొత్త సిలబస్ ఎక్కువ, కొత్త సిలబస్ తోనే ఎక్కువ ఇంట్రెస్ట్ గా వస్తున్నారు స్కూల్ కి వాళ్ళు. మేము చిన్న పిల్లలతో సహా 2.5 ఇయర్ పిల్లల్ని కూడా వాళ్ళ తల్లులు మా దగ్గరకు పంపించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, పంపిస్తున్నారు కూడా స్కూళ్ళకి పిల్లల్ని. మా పాటలు, ఆటలు, కథలు పిల్లలకు కూడా మేము ఏం చెప్తున్నాం అంటే, ఇంటికి వెళ్ళిన తర్వాత మీ తల్లిదండ్రులకు కూడా మీరు ఈడ ఏం నేర్చుకున్నారో, మేము కథ చెప్పినాం కదా, ఆ కథ మీరు మీ అమ్మలకు చెప్పండి అని అంటే వాళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు, మా పిల్లలు అది చెప్తున్నారు, ఇది చెప్తున్నారు అని వాళ్ళ తల్లులు కూడా నెక్స్ట్ డే వచ్చి కూడా చెప్పగలుగుతున్నారు మా దగ్గర.
చెప్పండి అని చెప్తున్నాం సార్. ఇంటికాడ పోయి చెప్తున్నారు మళ్ళా వచ్చి చెప్తున్నారు సార్ మాకు. సో ఆట పాటలతో అని చెప్పేసి కూడా మనకు ప్రీ స్కూల్ కిట్ కూడా ఇవ్వడం జరిగింది సార్.
వాళ్ళ అభివృద్ధుల కోసం వాళ్ళ మదర్ అండ్ చైల్డ్ ఇది ప్రతి నెల ఎవ్రీ మంత్ వాళ్ళని బరువులు తీయాలి.
జూన్ మంత్ లో ఇవ్వడం జరిగింది.
వాళ్ళు తక్కువ బరువులు ఉన్నారా, నార్మల్గా ఉన్నారా అనేది మేము
అంటే ప్రతి అంగన్వాడీ సెంటర్లో
ఇది ఇన్ఫాంటోమీటరు, అది స్టారియోమీటరు, ఇది సాల్టర్ స్కేలు.
ఈరోజు శ్రీమంతుల పిల్లలైతే ఈరోజు చాలా మటుకు చిన్న పిల్లలు పుట్టినప్పుడే ప్లే స్కూల్స్కు తోలిస్తూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతంలో బీద బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి పిల్లలకి ఆర్థికంగా స్తోమత లేని వాళ్ళని అంగన్వాడీ సెంటర్లల్లా గతంలో మనం చూసినాం. అంగన్వాడీ సెంటర్ అంటే వాళ్ళకి వస్తే మధ్యాహ్నం ఇంత భోజనం తిని పోయేవాళ్ళు. గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఈ అంగన్వాడీ సెంటర్లను అన్నింటినీ కూడా ఒక ప్లే స్కూల్ లాగా చేయాలా. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడే వాళ్ళకు ఒక మంచి డైవర్ట్ కాకుండా ఒక సిస్టమేటిక్ వారికి ఏదైతే ఇష్టం ఉంటుందో వారి ఇష్ట ప్రకారం నడుచుకునే విధంగా ఒక ప్లే స్కూల్ లాగా ఫ్రీ స్కూల్ పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. దీంట్లో కూడా ఇప్పుడే మా సిడిపిఓ గారు కానివ్వండి, ఇప్పుడే తిమ్మయ్యపల్లి జయంతి గారు కూడా ఆ పాఠశాలతో ఆ సెంటర్లో గతంలో ఉన్నప్పుడు సెంటర్ ఏ విధంగా ఉండే, ఈ ప్రీ స్కూల్ పెట్టిన తర్వాత ఏ విధంగా పిల్లలు కూడా ఏ విధంగా మన దగ్గరకు వస్తుండ్రు, పేరెంట్స్ కూడా మన సెంటర్లో ఉంటే ఒక గ్యారెంటీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏదో పనులు, చేనుల పనులు ఉంటాయి, రకరకాల పనులు పేరెంట్స్ తల్లిదండ్రులకు ఉంటాయి. పోయేటప్పుడు కూడా ఒక అంగన్వాడీ సెంటర్లు ఉంటే సేఫ్గా ఉంటారు, వాళ్ళు ఇంకా జ్ఞానోదయులు అయ్యి ఒక మంచి ప్రయోజకులు అవుతారనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారి సిస్టమ్ పెట్టడం, దీన్ని కూడా ఇమ్మీడియట్ దీనికి సంబంధించినటువంటి టీచర్స్, అంగన్వాడీ టీచర్సే కానివ్వండి, అధికారులు కూడా అదే విధంగా కానివ్వండి, అదే విధంగా తయారు చేసుకుంటూ వారికి విటమిన్స్ లోపం కూడా లేకుండా ఎప్పటికప్పుడు నెలకు ఒకసారి 2 సార్లు అవసరం అనుకుంటే వాళ్ళు పేమెంటే కానివ్వండి, వాళ్ళు వెయిట్ లాస్ ఏదైనా అయితే ఉంటే కూడా వాళ్ళు ఎందుకోసం అవుతున్నారో తూచా తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో హాస్పిటల్స్ అంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటాయి. ఏమైతుంది చాలా మనకి ఏం కాదులే మన బాబుకు బక్క అవుతుంది, ఏదో మన జ్వరం వచ్చిందిలే అని చెప్పి నెగ్లిజెన్సీ ద్వారా చాలా మటుకు అది గత పెరిగిపోయిన తర్వాత కదా కొన్ని రోజులు అయిన తర్వాత రోగాల బారిన పడి ఇబ్బందికరంగా మారితే అవసరాలు ఉంటాయి. కాబట్టి చిన్నగా ఉన్నప్పుడే దాన్ని ఎంబడి దాన్ని నివారించాలని చెప్పి ఈ అంగన్వాడీలు మాత్రం ప్రధానమైనటువంటి పాత్ర పోషించినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, టీచర్స్ లేని స్కూల్స్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటే మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మొన్ననే డిఎస్సి పెట్టి ఏ స్కూల్లో కూడా ఉపాధ్యాయుడు లేని ఉపాధ్యాయుడు ఉండొద్దు, ప్రతి స్కూల్లో ఉపాధ్యాయుడు ఉండాలి, ప్రతి పల్లెల్లో, ప్రతి పట్టణంలో, ప్రతి గూడెంలో, ప్రతి తండాలో ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రతి అందరూ కూడా ఆల్మోస్ట్ కొన్ని ఫిలప్ చేయడం జరిగింది. 99%, 1-2% అక్కడక్కడ కూడా ఉన్నాయి. నాకు ఇప్పటి వరకు కూడా నేను ఈ ప్రజాపాలన ఊరు ఊరు తిరుగుతుంటే నాకు అక్కడిక్కడ కొన్ని సమస్యలు జరుగుతున్నవి. అక్కడ కూడా ఉపాధ్యాయులు ఎక్కడైతే అవసరం ఉన్నారో ప్రతి దగ్గర కూడా పంపించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటా. మన గౌరవ ముఖ్యమంత్రి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నందుకే ఈ రోజు ఒక టీచర్స్ రిక్రూట్మెంటే కానివ్వండి, మొన్న ట్రాన్స్ఫర్స్ జరిగితే కూడా చాలా ట్రాన్స్పరెంట్గా ఒక్కరికి ఇబ్బంది లేకుండా ట్రాన్స్పరెంట్ జరగడం జరిగింది. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన యాలాల మండలంకే ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్, ఈ రోజు అంగన్వాడీలని ప్లే స్కూల్స్ లాగా ఏ విధంగా అయితే మారుస్తున్నారో మారుస్తా ఉన్నామో, ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా దాదాపు ఒక 200 కోట్లతోని మన పక్కనే ఇక్కడనే దౌలాపూర్లోనే మనం కట్టబోతున్నాము. భీమన్ అంటారు ఎప్పటికీ మా మండలికి ఏదైనా ఫస్ట్ ఇవ్వాలి ఫస్ట్ ఇవ్వాలంటే, అందుకే 200 కోట్లతో ఇస్తే మీరు చెప్పినట్లే మీ మండలికే ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటేనే ఒక కార్పొరేట్ స్కూల్కు ధీటుగా అన్ని మౌలిక సదుపాయాలు ఉండే విధంగా నేను చెప్పిన ఎలక్షన్స్ అప్పుడు కూడా ఖచ్చితంగా తాండూరులో ఒక మంచి ఎడ్యుకేషన్ హబ్ తీసుకొస్తామని చెప్పినట్లే మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దాంట్లోనే ఒక మంచి స్కూల్ ప్రతి నియోజకవర్గానికి ఒక స్కూల్ ఇవ్వాలని ఒక చక్కటి సంకల్పంతో ఆ స్కూల్ కూడా ఎంబడే మనకు సెకండ్ ఫేజ్లోనే మొన్ననే శాంక్షన్ చేపించడం కూడా జరిగింది. వీలైతే రేపు సీఎం గారు వచ్చేది ఉండే, కొడంగల్కి వచ్చినప్పుడు మనకు కూడా వస్తుందని చెప్పిండే. కొడంగల్ కూడా సీఎం గారు ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయినందుకు రాలేకపోయిండు. మళ్ళీ నెక్స్ట్ సీఎం గారితోనే ఫౌండేషన్స్ కంపల్సరీ పెట్టి అతి త్వరలోనే మన పిల్లలకు అందించే విధంగా, మన పిల్లలకు దాంట్లో చదువుకునే విధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ని అతి త్వరలోనే ప్రారంభించుకుందాం. మిగతా వసతుల మీద కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏదైతే చెప్పున్నదో, ఆర్థికంగా మనకి ఎంత ఇబ్బందులున్నా, గత 10 సంవత్సరాల ఆర్థిక వ్యవస్థను అంతా చిన్నాభిన్నం చేసినా మళ్ళా ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి అన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పినటువంటి హామీలను కూడా నెరవేర్చుకుంటూ ఈ రోజు రుణమాఫీ వరకు ఇస్తా ఉన్నాం. రేపు మాపు రైతు బంధు కూడా ఇస్తా ఉన్నాం. రేపటి నుంచి ఇండ్లు లేని మా సోదరిమణులకు అందరూ కూడా ఎలక్షన్స్ అప్పుడు చెప్పినాం, రేపటి నుంచి అప్లికేషన్స్ అన్నింటినీ కూడా తీసుకోమని చెప్పినాం. ఇండ్లు ఎవరైతే లేరో బీసీలకు కానివ్వండి, మైనార్టీలకు 5 లక్షల రూపాయలు, ఎస్సీలకు ఎస్టీలకు 6 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినాం. వారికి కూడా రేపటి నుంచి ఇండ్లు ఇచ్చి ఇండ్లు లేని వారికి అందరూ కూడా అప్లికేషన్స్ తీసుకొని ఇందిరమ్మ కమిటీలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ కమిటీల ద్వారా అప్లికేషన్స్ తీసుకొని ఇండ్లు కూడా ఇవ్వబోతా ఉన్నాం. రేషన్ కార్డ్స్ ఎవరికైతే లేవో, తెల్ల రేషన్ కార్డు లేని వారికి కూడా మన నియోజకవర్గంలోనే ఇప్పటికే 2 మోడల్గా 2 విలేజెస్ తీసుకున్నాం. దాంట్లో ఒక క్లారిటీ వచ్చిన తర్వాత తెల్ల రేషన్ కార్డు కూడా ఎవరికైతే లేవో వాళ్ళందరూ కూడా ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గతంలో ఏదైనా చెప్పింది చేసిందంటే కాంగ్రెస్ గవర్నమెంటే. ఇప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి మన పక్కనే ఉన్నాడు. వారు ఏదైతే మనం 6 గ్యారంటీలు చెప్పినామో ప్రతి ఒక్కటి కూడా ఆర్థిక వ్యవస్థ లాస్ట్ గవర్నమెంట్ చిన్న భిన్నం చేసినందుకు కొద్దిగా లేట్ అవుతా ఉన్నది. దాన్ని గాడిలో పెట్టి మీకు అందరు కూడా ఏవైతే 6 గ్యారంటీలు చెప్పినామో చెప్పినటువంటి గ్యారంటీలలో ఇప్పుడే మా మహిళా సోదరిమణులకు ఉచితంగా ఆర్టీసీ బస్ ఇచ్చినాం, 200 యూనిట్ల వరకు కరెంటు బిల్లు ఫ్రీ ఇచ్చినాం, 500కు సిలిండర్ ఇచ్చినాం, రైతు రుణమాఫీ మ్యాక్సిమం 90% అయిపోయింది. ఇంకా రైతు భరోసా ఇస్తా ఉన్నాం, అతి త్వరలోనే ఇండ్లు ఇస్తా ఉన్నాం, తెల్ల రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. ఇంకా 1-2 ఉంటాయి. ఖచ్చితంగా రెండుట్లు కూడా పింఛన్లు కానివ్వండి, మా మహిళా సోదరులకు 2500 కూడా తప్పకుండా ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎన్కెపల్లి సోదరి సోదరులకు అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, సిడిపిఓ గారు ఒక చక్కటి ప్రోగ్రామ్ చేసినందుకు, అవేర్నెస్ చేసినందుకు వారికి వారి బృందాన్ని కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కౌన్సిలర్ సంగీతా ఠాకూర్ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కౌన్సిలర్ సంగీతా ఠాకూర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. గురువారం ఆమె జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి జిల్లా కలెక్టర్తో పాటు అడిషనల్ కలెక్టర్కు ఫిర్యాదు పత్రాన్ని అందజేశారు. తాండూరు మున్సిపాలిటీలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం పెట్టకుండా కాలయాపన చేస్తూ అధికారులు, పాలకులు అక్రమాలకు పాల్పడుతున్నారని తెలిపారు. మున్సిపల్లో జరుగుతున్న అక్రమాలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు.
ఈరోజు వికారాబాద్ కలెక్టర్ ఆఫీస్కి విచ్చేసి అడిషనల్ కలెక్టర్ గారితో కలెక్టర్ గారికి ఈ 4 నెలలైనా ఇంకా కౌన్సిల్ మీటింగ్ కండక్ట్ చేయకుండా కాలయాపన చేస్తూ మున్సిపల్ ప్రజల సొమ్మును దుర్వినియోగం చేస్తూ ఎక్కడ కౌన్సిలర్స్ అడుగుతారు అన్న భయంతో కౌన్సిల్ మీటింగ్ పెట్టకుండా కాలయాపన చేస్తున్న చైర్మన్ గారికి కౌన్సిల్ మీటింగ్ పెట్టాలి అని ఎందుకు పెట్టడం లేదు? మరి జేసీబీ ఎక్కడ పోయింది? ఎక్కడ కిరాయికి ఇచ్చిండ్రు? మరి వార్డులలో మురికి కాలువలను వాటిని శుభ్రపరచడానికి జేసీబీ కావాలంటే మున్సిపల్ నుంచి రావడం లేదు. దీనిపై మున్సిపల్లో జరుగుతున్న అన్యాయాలపై, అక్రమాలపై ఈరోజు కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇవ్వడం, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కావున
వికారాబాద్ జిల్లా తాండూరు మండల పరిధిలో ఆసరా పింఛన్లపై కేంద్ర బృందం విచారణ చేపట్టారు. వికారాబాద్ జిల్లా తాండూరు మండల పరిధిలో ఆసరా పింఛన్లపై కేంద్ర బృందం విచారణ చేపట్టారు. అర్హులైన వికలాంగులకు, వితంతువులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు పింఛన్లు ఎలా అందుతున్నాయని ఆరా తీశారు. కొన్ని గ్రామాలలో గత కొన్ని సంవత్సరాలుగా తమకు పింఛన్లు అందడం లేదంటూ పలువురు వృద్ధులు, వికలాంగులు కేంద్ర బృందం దృష్టికి తీసుకువెళ్లారు. ఈ విషయంపై స్పందించిన కేంద్ర బృందం సభ్యులు సంబంధిత అధికారులకు వెంటనే అర్హులైన లబ్ధిదారులకు అందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్లు అందేలా చర్యలు తీసుకుంటామని వారికి భరోసా ఇచ్చారు.
పెన్షన్ బుక్ ఉందా పోనీ?
అప్పుడు పెన్షన్ కాదు, పెన్షన్ ఇది పాత పెన్షన్ కదా, 2018 తర్వాత పెన్షన్ కావాలి.
అది రాదు, అది 1000.
ఆయన భర్త చనిపోయింది మేడం, రాలేదు.
ఉండని కానీ ఆయన ఆధార్ ఇస్తేనే
లేదు, స్పౌస్ కింద రాదు మేడం, అది రాదు.
తెలుసు ఆసరా వెబ్సైట్ లో ఉంటారు.
తెచ్చిన ఆధార్ ఆ? ఏం చేస్తామా మీరేందమ్మా?
రాములమ్మ ఎక్కడ? రాములమ్మ ఎక్కడ ఉంటారు?
భర్త ఆధార్ ఉంటే పెన్షన్ వస్తుంది.
నువ్వు నాకు ఇచ్చినావు కదా, లేవు ఇలా పెట్టుకున్నామా అన్నీ
సత్యనారాయణ రెడ్డి అమ్మ రాములమ్మ ఇట్లా.
పుష్పమ్మ నాకు అన్నీ ఉన్నాయి నీకు.
ఇప్పుడు కాదు, సత్యనారాయణ తర్వాత తీసి పెట్టుకో కొత్త పెన్షన్
ఇది హస్బెండ్ డెత్ సర్టిఫికేట్ అది లేకపోతే ఇక్కడ రాయి, death died on so and so year, still not getting అదే తెలుగులో రాయి, పెన్షన్ రావడం లేదు అనేసి రాయి. ఆమె దగ్గర సంతకం పెట్టించుకున్నాం. ఆమె ఏజ్ కూడా ఉంది.
లేదు మేడం, పాస్బుక్ కూడా అయింది భర్త.
మనకి 2018 తర్వాత పెన్షన్ వస్తుంది, అంతకు ముందే చనిపోయారు.
నేనే రాసి కుప్పలు పెట్టిన.
ఏం పేరు నీ పేరు?
నా పేరు శాంతి, రాజ్యసభ రిపోర్టరు, మాజీ ఎంపీటీసీ.
శాంతి. ఈయన ఒక్క నిమిషం.
అవి ఎక్కడున్నాయి మీరు చూపించండి.
చూపిస్తాను.
ఒక్క నిమిషం.
చెప్తున్నాం మేడం, ఇంతమంది రాసి పెట్టినాం.
ఓ సార్, భర్త ఆధార్ సేకరించి ఇవ్వండి, ఇప్పుడు ఇక్కడ
లేదు లేదు, ఇప్పుడు 2000 స్పౌస్ పెన్షన్ అన్నది నిన్న మొన్న వచ్చింది.
ఎన్నేళ్ళు ఏమంటారా?
ఇన్ని రోజుల నుంచి పెన్షన్ చేసి ఉండొచ్చు కదా.
4 ఏళ్ళకి వస్తుంది.
అంతకుముందు అయితే విడో పెన్షన్లు అయితే వచ్చాయి కదా.
4 ఏళ్ళు అయింది సార్.
ఇప్పుడు వచ్చిన చేసుకోలేదు కదా.
ఉన్నాయి కానీ అక్కడ ఆఫీస్లో ఉన్నాయి మేడం.
అదే అప్పుడు చేయలేదని చెప్తున్నారు, చేసుకోలేదని మనం
అప్లై చేసి ఇచ్చేసినాం మొత్తం.
Some ineligibilities are there.
అనడానికి లేదు.
భర్తకు వచ్చేదా?
Some ineligibilities are there.
వచ్చేది సార్, ఉన్నది కదా
That's why
అదే చూపిస్తున్నాను నేను.
అది ఇన్ఎలిజిబిలిటీ ఓఏపీ కూడా ఎలిజిబుల్.
ఇప్పుడు కాదులే కానీ నెక్స్ట్ టైం వస్తారు.
అసలు ఆ స్పౌజ్ అన్న మాటే అఫీషియల్ గా వాడకూడదు, విడోలందరూ ఎలిజిబుల్. ఇంకేదో స్టేట్ లో పెట్టుకున్నారంట.
మేడం
అదే
సద్రంలో అయినా పెట్టినాం, ఈయనకు రాదంటే ఏం పని చేస్తాడు మేడం?
జపం వస్తుందా సార్?
ఈ డాక్టర్లు అనాలి, ఎవరిని అనాలి అర్థమవుతుంది. మళ్ళీ పెరాలసిస్.
మీదేంది ఎంపీటీ?
నేను ఆంధ్రప్రభ ఇప్పుడు ఎంపీటీసీ మాది. ఇక కాలు ఇట్లా చేసినా కానీ అంటే
ఇప్పుడు
డెత్ డిలీట్ చేయాలని
ఇక్కడ డాక్టర్లు కూడా చేస్తున్నారు మేడం.
ఇప్పుడు మేము ఒకటి రాలేదన్నామంటే
ఆన్లైన్లో డెత్ దానికి పెట్టేసి యాడ్ చేయి, దాంట్లో పెట్టేసి చేద్దాం.
కొన్ని నిజం ఇష్యూస్ ఉంటాయి, కొన్ని ఏమైనా ఇష్యూస్ అయినా ఉండొచ్చు.
నిజమే చెప్తున్నాం మేము. అయ్యో మేడం, ఇది ఒకటి చూడండి, పెద్ద మనిషి చనిపోయిండు చాలా ఏళ్ళు. ఇది కూడా సేమ్ ఆయన గోవింద్ గౌడ్ లాగా ఆయన కూడా వస్తారు. అన్ని రాసి పెట్టేసినాం అక్కడ ఆఫీస్లో, బంద్ ఉన్నారు బంద్ ఉన్నారు అని చెప్తున్నాం.
ఇప్పుడు బంద్ ఉన్నది మీరెక్కడ మాకు?
అప్పటి నుంచే పెట్టినాం మేడం, ఇప్పుడు కాదు మేము పెట్టేది.
ఇది చూడరా, ఇది 2020 వరకు వచ్చింది.
టైం మళ్ళీ కాపీ చేసి మళ్ళీ చేయొచ్చు, మళ్ళీ
వాళ్ళని ఏం దొరకాయి కూడా మళ్ళీ ఉన్నది ఆగు, నాకు ఉన్నది.
ఈమెకు అవకాశం ఉందండి, ఎందుకంటే 2020 వరకు వచ్చింది.
కెమెరా తీసుకురా రాజు.
డేట్ చూడండి, 20 ఉంది.
ఆధార్ కార్డు చూస్తున్నా.
మంచిది.
ఇది సార్ ఆధార్.
అయిపోయింది.
మళ్ళీ రీఅసెస్మెంట్ పెట్టుకోండి వస్తుంది.
మళ్ళీ వెళ్తే రాదని చెప్తాను మేడం. మీ ఆఫీస్ పర్లేదు పర్లేదు.
మేము అదే ఏం ఇష్యూస్ ఉన్నాయని అది చూడడానికి వచ్చాము.
మాకైతే చాలా ఘోరంగా ఉన్నది మేడం, చాలా ఘోరంగా ఉన్నది.
ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి, ఎక్కడ ఎలిజిబిలిటీ ఉండి రాని ఉన్నాయి అని చూడడానికి వచ్చాము.
4 ఏళ్ళ నుంచి మామూలు లేదు ఇక్కడ. మేము రాసి మేము చూపిస్తాం, మేము ఎన్ని ఉన్నాయో చూపిస్తాం.
వెళ్తాము, అప్పుడు చూపించండి మీ అప్లికేషన్స్ ఉంటే ఎందుకు రాలేకపోయింది.
వాళ్ళంతా ఎన్నేళ్ళే అమ్మా నీ బట్టి అడిగి
బాగానే ఉందా బాగా?
వచ్చి
లే, ఎండ్ నాకు ఆ స్క్రీన్ షాట్ పెట్టు.
ఈరోజు
ఇదే ప్రాబ్లం ఇస్తారు, అక్కడ వాళ్ళు తీసుకుపోయి ఇక్కడ ఇస్తారు.
నువ్వేమి తీసుకున్నావు?
ఏదైనా బాధ్యత తీసుకొని చేయాలి బాబు.
ఏదైనా నువ్వు రిజిస్టర్ మెయింటైన్ చేయి. నెక్స్ట్ మంత్ లో రాకపోతే మళ్ళీ నువ్వు రీవెరిఫై చేయొచ్చు, ఆపరేటర్ దగ్గర డిలే అయిందా లేదా అని.
లే, ఇవి రెండు రిజిస్టర్లో ఎంట్రీ చేయి, ఇవాళ చేసి చేసి తీసుకో.
రిజిస్టర్ పెట్టు.
మేడం చెప్పినట్టు ఈరోజు స్టార్ట్ చేసి పెట్టుకో గ్రీవెన్స్.
ఏమైంది?
సత్యమయ్య అట్లా పెడితే నువ్వు కూడా అడగచ్చు మమ్మల్ని, మేము ఇచ్చినాం సార్ ఇంకా రాలేదు సార్
సార్, ఇది ఎట్లా సార్?
కాదు ఏమో ఇప్పుడు డిలే ప్రాబ్లం ఇష్యూ నీ వల్ల అయిందా లేకపోతే
ఇప్పుడు మీకే అడగాలి ఇది. ఈయన ఎట్లా ఇది చేపిస్తారా?
ఏమైంది ప్రాబ్లం?
గవర్నమెంట్ పాలసీ వల్ల అయిందా, డిస్ట్రిక్ట్ నెగ్లిజెన్స్ ఉందా, మండల్ నెగ్లిజెన్స్ ఉందా?
ఈ మరి మాకు కూడా బాగా ఇట్లా ఫోటో తీసి
నువ్వు వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నప్పుడు రిజిస్టర్ మెయింటైన్ చేస్తే
మీ ఆధార్ కార్డు
దీంట్లో చూసి
తెలుస్తుంది.
పోయిండా సదానంద?
ఇప్పుడు చూడు, రెండు మూడు సార్లు అయ్యే కేసెస్ ఉన్నాయి.
పోయింది సార్, క్యాన్సిల్ అయింది, క్యాన్సిల్ అయింది, పోయిండు. ఇట్లుంటే కూడా క్యాన్సిల్ చేశారు.
వచ్చింది అది క్యాన్సర్ సర్టిఫికేట్ ఇచ్చిందా?
చేయించాలి.
ఏది చూపించు.
వచ్చింది సార్, ఒక్క నిమిషం.
డెత్ ఉన్నవన్నీ ఒకసారి స్పౌస్ అప్లై అయ్యాయా, ఎలిజిబుల్ కేసెస్ ఒకసారి మానిటర్ చేయమని
అందరూ ఉన్నాడు కదా.
ఇవాళ పెట్టిస్తాను.
పోయేసి ఎవరు
డైరెక్ట్ వాళ్ళు
అన్డిస్బర్స్డ్ లిస్ట్ పెట్టేసి
ఈమె మేడం కదా,
చనిపోయినా.
పెట్టేసి దాంట్లోంచి డిలీషన్ అంటే ఆ లిస్ట్ పెట్టేసి నేను మెసేజ్ పెడతాను
పెద్దదాని ఉంది మాకు కూడా లేవు.
సైట్ ఓపెన్ కాలేదు.
నాకు టోటల్ లిస్ట్ మొత్తం అన్డిస్బర్స్డ్.
ఒక సైట్ ఓపెన్ కాగానే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
కాదా?
మీరు అన్ని రెడీ చేసుకుని పెట్టుకోవాలి.
ఇంకోటి
భర్త సర్టిఫికేట్ ఇవన్నీ రెడీ ఉంటే.
మన ఫోన్ ఇవ్వండి.
నేను సార్ కనిపిస్తున్నాను సార్.
ఇది ఒకసారి.
సార్ కూడా కనిపించలేదు పెద్ద.
చేయండి, నాకు చేయండి నా నెంబర్.
ఇప్పుడు ఆయన ఒక చేయి పోయింది చూడండి, ఫోటో తీసుకున్నాను నేను.
అది డాక్టర్కి అడిగినా
నీకు వాట్సాప్ పెడతాను సార్, ఆధార్ అవన్నీ పెడతాను.
పెట్టు. నేను డాక్టర్తో కూడా ఫోన్ చేస్తే లేపుతలేదు ఆమె. నేను మళ్ళీ కళ్యాణి మేడం ఉంటుంది ఇక్కడ, ఆమెనే మరి ఎక్కుతామే.
ఎవరు సార్ మేడం? అదే ఫోన్ చేసి.
నేను చేస్తున్నా లేపట్లేదు. చెయ్యి, నేను నెంబర్ కూడా ఇస్తున్నాను.
Okay okay.
Tandur మండలం కోట్బస్పల్లి గ్రామంలో గుంటం పీర్లను Tandur city cable MD Narasimha Reddy దర్శించుకున్నారు. తాండూరు మండల పరిధిలోని కోట్బాస్పల్లి గ్రామంలో గుంటం పీర్ల దర్గా ఉరుసు ఉత్సవాల్లో Tandur city cable MD Narasimha Reddy పాల్గొన్నారు. గురువారం గ్రామంలోని పీర్లను దర్శించుకుని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అదేవిధంగా సోదరుడు గొట్టిగ రాజశేఖర రెడ్డి స్నేహితుడు రొంపల్లి సంతోష్ ఆహ్వానం మేరకు తాండూరు పట్టణంలోని వారి నివాసానికి సిటీ కేబుల్ ఎండి నరసింహారెడ్డి వెళ్లారు. ఈ సందర్భంగా సంతోష్ నరసింహారెడ్డిని పూలమాల శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పీఆర్టీయూ నాయకులు నాగప్ప, పోలీస్ వెంకటేశం, వెంకట్రామరెడ్డి, బురాన్, మాల సురేష్, విద్యా కమిటీ మాజీ చైర్మన్ మాల రామప్ప తదితరులు ఉన్నారు.
గెలుస్తున్నాడు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.